జంగారెడ్డిగూడెం పట్టణంలోని నూకాలమ్మ అమ్మవారిని అనకాపల్లికి చెందిన పీఠాధిపతి శ్రీ పీతాంబరం రఘునాథాచార్యులు శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి విశేష రూపాన్ని చూసి తన్మయత్వం చెందానన్నారు. నూకాలమ్మ అమ్మవారు సాత్విక రూపంలో అత్యంత శోభాయమానంగా ఉందని కీర్తించారు. ఆలయంలో జరుగుతున్న హారతి మహోత్సవం, పంచామృత అభిషేకాలు తదితర కార్యక్రమాలను గురించి ఆలయ కమిటీ చైర్మన్ రాజాన సత్యనారాయణ ఆయనకు వివరించారు. దీంతో ఆయన కార్యక్రమాల నిర్వహణ పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. అమ్మ అనుగ్రహం లేకుండా ఇన్ని కార్యక్రమాలు నిర్వహించడం కష్టమని, అమ్మవారి సన్నిధిలో జరిగే చండీ హోమం విశేష ఫలితాలను ఇస్తుందని, ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న కమిటీ సభ్యుల జన్మ సార్థకమైంది అని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని ఆశీస్సులు అందించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఈమని శశికుమార్ నేతృత్వంలో ఆలయ మర్యాదలతో ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చక స్వాములు, శ్రీ నూకాంబిక ఆలయ కమిటీ సభ్యులు, శ్రీ ముత్యాలమ్మ ఆలయం కమిటీ సభ్యులు, భక్తులు మరియు గ్రామ భక్త మహాజనులు పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేశారు.
ఒకరు మంచి కమిటీ వాళ్ళు వారు చేసిన కృషి సామాన్యమైనది కాదు. కమిటీ బాగుందా ఆలయం 10 తరాలు కాదు, 100 తరాలు కాదు, 1000 తరాలు గడుస్తూ హ్యాపీగా కార్యక్రమాలు బాగా సాగుతూ ఉంటాయి. అలాగే మంచి అర్చకులు బాగున్నారా, ఆ అమ్మవారికి చూడండి ఆ జడాలంకారం ఎంత వయ్యారంగా ఉందో చూడండి అమ్మ. సహజంగా కొన్ని కొన్ని చోట్ల గ్రామ దేవతలు అనబోయేసరికి కొంచెం ఉగ్రరూపం పెడతారు. ఇక్కడ నూకాలమ్మలా లేదు తల్లి, బాలా త్రిపుర సుందరి అమ్మవారిలా ఉన్నారు. ఒక చిన్న పిల్ల చక్కగా ముందుకు జడ వేసుకుని బంగారు తల్లి ఉంటుంది అమ్మవారు. ఆ అమ్మవారు ఎలా ఉంటారో ఇగో అమ్మ నూకాలకి మాకు అనకాపల్లిలో నూకాలమ్మ తల్లి ఉంది. ఆవిడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొంచెం ఎక్కడో కొంచెం ఆవిడ తాలూకా కొంచెం ఎక్కువ కనిపించి కొంచెం కొంచెం గర్వం కొంచెం ఇది కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ తల్లికి అవేం కనిపించట్లేదు. అంతా చక్కగా ముద్దులు ఒలుకుతూ ఓ చిన్న పిల్ల జడగంటలు ఊపుకుంటూ చక్కగా వయ్యారంగా కాళ్ళకి పట్టీలు పెట్టుకుని నడుస్తూ ఉంటుంది. అంత వయ్యారంగాను ఇక్కడ అమ్మ ఇక్కడ ఆసీనురాలయ్యింది. చూడండి ఆ మంగళసూత్రాలు చూడండి, అమ్మవారికి ఆ చీర కట్టు చూడండి. ఎప్పుడైనా ఆలయంకి వచ్చినప్పుడు ఒకసారి చూడాలి. మనం కళ్ళు మూసేసుకుని ఇలా వెళ్ళిపోవడం కాదు. అమ్మ ఎంత అందంగా ఉంది, అమ్మ కిరీటం చూడండి, అమ్మ వెనకాల ఆ ఆదిశేషుడు ఏమిటి, పక్కనే ఈ సింహ లలాటకాలు ఏంటి, అమ్మవారి పాదాలు ఏంటి, ఎంత అద్భుతంగా ఉన్నాయి. అమ్మవారి యొక్క నేత్ర సౌందర్యం, అమ్మవారి యొక్క ఆ తిరుమేని అది ఎంత అద్భుతంగా ఉన్నది అనేది మనం ఎక్కడికైనా ఆలయానికి వెళ్ళినప్పుడు ముందు సేవించుకోవాలి. అలాగే అమ్మవారిని మిస్ అయిపోయేవాళ్ళం. కనుక ఒకటి ఆలయ కమిటీ, 2 అర్చకులు, 3 భక్తులు. భక్తులు కూడా ఇది మన ఆలయం అనుకుని చక్కగా విశేషంగా వచ్చి కమిటీ వాళ్ళకి ఏం అక్కర్లేదు, భక్తులు వచ్చి కూర్చుని అలా సేవించుకుంటే డొనేషన్స్ ఆటోమేటిక్గా అవే వస్తాయి. కార్యక్రమం.